idtv మన ఉనికి మన వాణి.
Hi friends, Mahesh Babu, SS Rajamouli వీరిద్దరి కాంబోలో వస్తున్నటువంటి మూవీ Varanasi. శనివారం రామోజీ ఫిలిం సిటీలో ఒక ఈవెంట్ లాగా నిర్వహించారు. సినిమాకి సంబంధించినటువంటి ఒక లేటెస్ట్ అప్డేట్నే ఒక పెద్ద ప్రీ రిలీజ్ ఈవెంట్గా నిర్వహించిన సంగతి మనకు తెలిసిందే. తాజాగా మహేష్ బాబు కెరియర్లోనే మరో రికార్డు సృష్టించబోతున్నాడు అన్నది మాత్రం వాస్తవం. ఎస్, రాజమౌళి విజువల్ వండర్ ఆ రోజు ప్లే చేసినటువంటి ఈ 2-3 నిమిషాల విజువల్ వండర్ వీడియో ఏదైతే ఉందో చూస్తే చాలు మూవీ ఏ రేంజ్లో ఉండబోతుందో తెలుస్తుంది. అతడు పోకిరి, అంతకుముందు తన కెరియర్ స్టార్టింగ్లో మురారితో స్టార్డమ్గా తన కెరియర్ని మలుపు తిప్పిన సినిమాల జాబితాను దాటి మరీ ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో మహేష్ బాబు రాజమౌళి కాంబినేషన్లో వస్తున్నటువంటి VaranasiMovie మరో రికార్డుకి సిద్ధంగా ఉంది. మొన్న బాహుబలి, నిన్న త్రిబుల్ ఆర్, రేపు Varanasi. ఎస్, మహేష్ బాబు ఫ్యాన్స్ కూడా ఇదొక భారీ బిగ్గెస్ట్ ఫెస్టివల్ అనే చెప్పాలి. శనివారం రోజున రాజమౌళి ఏర్పాటు చేసినటువంటి ఈ చిన్న ఈవెంట్కే ఇంత రెస్పాన్స్ వస్తే గత 2 రోజుల నుంచి కూడా ఎక్కడ చూసినా సరే, ఏ సోషల్ మీడియాలో చూసినా సరే Varanasi మూవీకి సంబంధించినటువంటి ఏదైతే 3 నిమిషాల వీడియోని రిలీజ్ చేశారో ఆ విజువల్ వండర్స్కి జస్ట్ అవి మనకి ఓన్లీ ఇమేజ్ బేస్డే, దాంట్లో నో యాక్షన్స్, నో స్టోరీ, లేకపోతే నో ఇన్ఫర్మేషన్. ఆయన తీసినటువంటి గ్రాఫికల్ లొకేషన్స్, విజువల్ వండర్స్ని ప్రజెంట్ చేస్తూ మూవీ ఎలా ఉండబోతోంది, ఎలా తీయబోతున్నాము, ఏ అంశాల ఆధారంగా మూవీని షూట్ చేయబోతున్నామో మాత్రమే ఒక హింట్ మాత్రం ఇచ్చాడు. 2027 సమ్మర్కి రిలీజ్ కాబోతున్న ఈ మూవీని దాదాపు 2 ఇయర్స్, ఇంకా 2 ఇయర్స్ ఉంది, 2 ఇయర్స్ ముందుగానే ఒక క్రేజ్ని క్రియేట్ చేశాడు రాజమౌళి. మహేష్ బాబు కెరియర్లో మాత్రం the never, ఇంతకు ముందు దీని తర్వాత ఇంకా తనకంటూ ఇంకో మూవీ ఉండదు, రాబోదు కూడా అన్న రీతిలో కూడా ఈ మూవీని తీయబోతున్నాడు. మొత్తానికి మహేష్ బాబుకి మాత్రం, మహేష్ బాబు ఫ్యాన్స్కి మాత్రం ఒక పెద్ద గిఫ్ట్ రాజమౌళి రూపంలో రాబోతోంది. Varanasi మూవీకి సంబంధించి ఇకపైన ప్రతి అప్డేట్ కూడా రిలీజ్ చేస్తాము, ప్రతి అప్డేట్ కూడా అందించబోతున్నాము. త్వరలోనే షూటింగ్ కూడా పూర్తి స్థాయిలో స్టార్ట్ చేస్తాము. అలాగే 2027లో మూవీ రిలీజ్కి అన్ని సన్నాహాలు చేస్తున్నామంటూ కూడా ఒక భారీ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే రాజమౌళి రిలీజ్ చేయడం జరిగింది. మొత్తానికి ఏదేమైనా సరే Varanasi విజువల్స్ చూసిన తర్వాత, ఆ వీడియో చూసిన తర్వాత మాత్రం అందరికీ ఖచ్చితంగా ఎక్కడా కూడా డిసప్పాయింట్ చేయకుండా కూడా, ముఖ్యంగా మహేష్ ఫ్యాన్స్ని మహేష్ బాబుని ఎలా చూపించాలో అలాగే చూపిస్తూ కూడా తన స్టైల్ అండ్ తన స్టార్డమ్, తన లుకింగ్స్ని ఎలా యూజ్ చేసుకోవాలో, తనని ఎలా వాడుకున్నానో కూడా రాజమౌళి ఆ స్టేజ్ మీద వివరించిన తీరు మరింత క్రేజ్ని, మరింత ఇంట్రెస్టింగ్ని, అలాగే మూవీ మీద మరింత ఇంట్రెస్టింగ్ని పెంచేశాయన్నమాట. ఎప్పుడెప్పుడు మూవీ వస్తుందా అనేసి దాదాపు 2027 సమ్మర్ అంటే ఎంత టైం ఉందో చూసుకోండి. అప్పటి వరకు కూడా ప్రతి క్షణం మూవీ గురించి ఆలోచించే విధంగా ఫ్యాన్స్ని కట్టిపడేసి తన ఫార్ములాని మళ్ళా ప్లే చేశాడు ఇక్కడ.
రాజమౌళి సరే ఏదేమైనప్పటికీ కూడా మళ్ళా తెలుగులో బాహుబలి, త్రిబుల్ ఆర్ తర్వాత మళ్ళీ రాబోతున్నటువంటి Varanasi మూవీ ఆ రెండు మూవీస్ని బ్రేక్ చేస్తుంది అంటున్నారు నెటిజన్లు.